ఓకే.
శారీస్ కూడా ఉపయోగపడతాయి మన డిజైనర్ బ్లౌజ్ అయినా వేసుకుంటే మనకి.
ఓకే. థౌజండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుందండి.
కొరియర్ ఉంటుంది మేడం. దీనికి
ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, వన్ టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ స్పేస్ సిల్క్ అండ్ ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఐదు మీటర్ల నుంచి ఐదున్నర మీటర్ వస్తుంది ఐటమ్ అంతా కూడా మనకి.
Five to five and half.
Five to five and half. మీకు ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్ కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఐటమ్ అయితే మనకి.
Okay.
ఇవన్నీ చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి. హోల్స్ అనేవి నైంటీ పర్సెంట్ ఏమి ఉండవు.
ఓకే.
ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది. చాలా మటుకు ఫైవ్ అండ్ హాఫ్ కటింగ్ వస్తాయి ఎక్కువ మటుకు.
బ్లౌజ్ ఉంటది కానీ శారీకి వస్తాయి.
బ్లౌజ్ శారీకి పర్పస్ ఉపయోగపడుతుంది, లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికి ఉపయోగపడుతుంది అండి కస్టమర్ కస్టమైజర్కి.
కస్టమైజ్డ్ అయినా.
శారీస్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట అంతా కూడా మనకి.
అవును, కల్నేత షేడ్.
ఏదైతే బేల్స్ వచ్చాయి, అవునండి, డబుల్ షేడ్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. షైనింగ్ కూడా చాలా బాగుంటాయి. ఇట్లా ఇలా కలర్స్ వచ్చాయి మొత్తం చాలా ఉన్నాయి.
ఓకే.
ఇట్లా బేల్ వచ్చింది. ఇదిగోండి.
వీటిలో కలర్స్ ఉన్నాయి.
ఆ, ఇట్లా కలర్స్ చాలా ఉంటాయండి.
ఓకే. మిస్ప్రింట్ మిస్ప్రింట్ గా మిస్ప్రింటే.
చిన్న మిస్ప్రింట్స్ కింద వచ్చింది, హోల్స్ ఏమి ఉండవు.
ఓకే.
శారీస్ కూడా ఉపయోగపడతాయి మన డిజైనర్ బ్లౌజ్ అయినా వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
అవును, వర్క్ బ్లౌజ్ కానీ డిజైనర్ బ్లౌజ్ కానీ వేసుకుంటే బాగుంటాయండి శారీస్ కి.
అవును మేడం.
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి.
స్పేస్
ఎంత అండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనం టూ హండ్రెడ్కి ఇస్తున్నాం madam.
Only two hundred రూపీసే.
only two హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఓకే, బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. టూ హండ్రెడ్ రూపీస్ లోనే మనకి మంచి ఫ్యాబ్రిక్, శారీకి చక్కగా డిజైనర్ శారీ అయిపోద్ది. దీనికి మంచి బ్లౌజ్ యూస్ చేస్తే కనుక. కలర్స్ కూడా చూడండి, చక్కగా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ లైట్ రెండు ఉన్నాయి ఇట్లాగా.
ఇది ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి మన స్టాక్ అయితే మనకి.
మనం వీడియో పెట్ అవును.
జస్ట్ వీడియో కోసం అయితే ఒక బండిల్ ఓపెన్ చేసాం. ఇంకా బండిల్స్ అయితే స్టాక్ ఉంది మన దగ్గర. ఈ సింగిల్ కలర్ ఎవరికైనా కావాలన్నా కూడా ఈ కలర్ ఫుల్ ఫేమస్ కలర్ ఇది, చాలా బాగుంది.
ఓకే. హల్దీకి బాగుంటదండి అసలు ఇక.
అవును మేడం, అందుకే స్పెషల్గా తెప్పించాం మన కలర్.
ఓకే.
చాలా బాగుంటుంది కలర్ అయితే మనకి. కలర్ కావాలంటే
Two hundred రూపీస్ ఓన్లీ. ఇది లాంగ్ ఫ్రాక్స్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, పెద్దవాళ్ళు అయితే శారీగా అయినా హల్దీ ఫంక్షన్స్ లో కట్టుకోవచ్చు. అందరూ యూనిఫామ్ సెక్షన్ కింద చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి. ఏ శారీ అయినా తీసుకోండి, only two hundred rupees.
two hundred rupees madam.
చిన్న చిన్న మిస్ప్రింట్ రావచ్చు అండి. మీరు షాప్ ని విజిట్ చేసి చూస్ అయినా తీసుకోవచ్చు, చెక్ చేసుకొని.
Check చేసుకోవచ్చు.
ఇవన్నీ కలర్స్ అండి. అదే మీకు కొరియర్ కావాలంటే థౌజండ్ ఎబో అయితే కొరియర్ చేస్తారు.
అవును మేడం, ఇదైతే ఫైవ్ శారీస్ తీసుకోవాలి కనీసం ఏ ఐటమ్. లేకపోతే వీడియోలో ఏ అయితే ఐటమ్ తీసుకున్నా సరే వెయ్యి రూపాయల పైన అయితే కొరియర్ ప్యాక్ చేస్తాం.
ఇవే అయితే కొరియర్ చేస్తారు. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ లేజర్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా మనకి ఆల్ అవుట్ డిజైన్స్ వస్తాయి మనకి అన్ని కూడా మనకి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ రాదండి, only five and half sari ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది. లేజర్ మెటీరియల్ అంతా ఆల్ అవుట్ డిజైన్స్ వస్తాయి మనకి. కొన్ని డిజైన్స్ బట్టి మనకి పళ్ళు రాదండి ఆల్ ఓవర్ అయితే మనకి ఐటమ్ అంతా కూడా మనకి. దీనికైతే పళ్ళు వచ్చింది.
ఓకే.
ఇది ప్యూర్ లేజర్ క్లాత్, ఇదంతా కూడా చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే.
ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉందండి.
ఇవన్నీ కూడా శారీస్ కు ఉపయోగపడతాయి. మామూలు ఫైవ్ అండ్ హాఫ్ శారీ అండి ఇది. లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి ఇది.
బాగుంది, మెత్తగా ఉంది.
కస్టమైజేషన్ పర్పస్ అన్నిటికి ఉపయోగపడుతుంది మనకి ఐటమ్.
క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉంటాయి, చూపిద్దాం.
ఓకే, లైట్ వెయిట్ అండి, బాగా రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు. మీకు ముడతలు రావడం అట్లాంటివి ఏమి ఉండవు, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. బ్లాక్ మీద డిజైన్స్ మనకి కవర్స్ తీస్తే ఇంకా బాగుంటాయి, బట్ మనకి అన్ని అయితే కష్టం కదా. ఇది చూడండి, మంచి క్లాసీ కలర్ అండి. ఎంత అండి ఇవి?
ఇది వచ్చేసి మనం టూ సెవెంటీ రూపీస్ అండి.
Two seventy, రెండు వందల డెబ్బై రూపాయలేనండి.
two seventy
చాలా బాగుంది. బ్లౌజ్ రాదంతేగా?
బ్లౌజ్ రాదు మేడం, ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ కూడా ఏమి ఉండదు. కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది.
బ్లౌజ్ ఆల్రెడీ మన దగ్గర ఉంటాయి. క్లాత్ బాగుందండి, మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది క్లాత్. వచ్చి చూస్తే మీరే చెప్తారు, మంచి క్లాత్. ఇదిగోండి ఇలా వస్తుంది, ఇది చూడండి
ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి. డిజైన్స్ కూడా అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ కూడా వస్తాయి. కానీ పర్టికులర్ గా మనకి ఏంటంటే శారీలో అదే కలర్ లో మనకి డిజైన్స్ అట్లా దొరకవండి ఇవి కూడా.
ఒక్కసారి. ఇది ఆ ఒకే దానిలో కలర్స్ కావాలంటే రావు కదా.
అవును మేడం, ఇది చూడండి డిజైనర్ పీస్ వచ్చి చాలా బాగుంది. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది.
సూపర్ అండి, కలర్ కూడా బాగుంది.
సో చాలా హైలైట్ గా ఉంది అసలు పీస్ అయితే మనకి. కానీ అందరికి ఇదే కలర్ కావాలంటే ఎవరికి దొరకదు.
<laughs> ఒక శారీయే ఉందా?
మళ్ళీ మనం ఓపెన్ చేసిన పీస్ అవును మేడం, ఫస్ట్ కస్టమర్ ఎవరో లక్కీ కస్టమర్.
అవును, బాగుందండి శారీ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది అసలు. అలా హైలైట్ గా ఉంటాయి డిజైన్స్ కూడా, ఫ్లవర్ టేస్ట్ అన్ని వస్తాయి మనకి మిక్స్ అనేవి కూడా. ఇంకా బేల్స్ అయితే ఉన్నాయి మనకి.
అదేంటిదండి బ్లాక్ అండ్ వైట్ ఒకసారి అది కూడా చూడండి.
ఇది కూడా బ్లాక్ చాలా బాగుంది, ఇది కూడా ఒకసారి చూపిద్దాం.
కానీ ఓపెన్ చేస్తే దేనికి అదేనండి శారీస్. ఇది చూడండి, designer sari, black and white. Black ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు, మిస్ చేసుకోరు. ఇది డిజైన్ కూడా డిఫరెంట్ గా వచ్చిందండి, ఇట్లా ఫ్లవర్స్ తో వచ్చి. ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు మేడం, శారీ అంతా కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మనకి.
ఓకే,
ఈ శారీస్ ఓపెన్ చేస్తేనే లుక్ తెలుస్తుంది మనకి.
లుక్ ఏదైనా ఓపెన్ చేస్తే తెలుస్తుందండి. Two seventy rupees.
Two seventy rupees అని ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ కాదండి ఇది.
ఓకే,
లాంగ్ పర్పస్ మనం చెప్పాం కదండి, కస్టమైజింగ్ పర్పస్ కైనా శారీస్ కైనా దేనికైనా ఉపయోగపడుతుంది ఐటమ్ అయితే మనకి.
okay, saris కైనా ఉపయోగపడుతుంది. బ్లౌజ్ మన దగ్గర ఉంటాయి, ఏదో ఒకటి సెట్ చేసుకోవచ్చు. డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయడానికి కూడా బాగున్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు, యూస్ చేసుకోండి. షాప్ అయితే విజిట్ చేయండి. కొరియర్ ఉంది కదండి, ఇవైనా సరే ఏదైనా కొరియర్ ఉంది.
కొరియర్ ఉంది మేడం.
థౌజండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
అవును మేడం.
నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
ఈ బ్రాసో ఐటమ్ అని ఇవన్నీ కూడా మనకి లాస్ట్ టైం కూడా పెట్టాం, మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది.
అవును,
ఏంటంటే మనకి మామూలు మీటర్ లెక్కల తాన్లో కూడా అమ్ముతారు ఈ ఐటమ్ అయితే. హండ్రెడ్ రూపీస్ పైనే ఉంటుంది మీటర్ వచ్చేటప్పటికి మనకి ఇది. శారీ అయితే ఫైవ్ అండ్ హాఫ్ ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ లోపు వస్తుంది కటింగ్ ఇదంతా కూడా మనకి. లాస్ట్ టైం కూడా అమ్మాం, మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది ఐటమ్ అయితే. స్టాక్ అయితే అయిపోయింది, మళ్ళీ బేల్స్ వచ్చాయి ఇవాళ.
బాగుందండి కానీ డిజైన్ అసలు వైట్ ప్యూర్ అంతా.
ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ వైట్ అండి. ఇది మన క్రిస్మస్ పర్పస్ గా అమ్ముతాం మనకి ఇది. మనకి సంవత్సరానికి ఒకసారి వస్తాయి ఐటమ్ అంతా కూడా. చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి.
మిస్ప్రింట్ రావచ్చు అంటారా?
ఆ చిన్న మిస్ప్రింట్స్ మేడం, చిన్న చిన్న మిస్ప్రింట్స్ కానీ చిన్న హోల్స్ కానీ అట్లా కానీ చాలా బాగుంటాయి ఈ ఐటమ్ అయితే. కొరియర్ కన్నా కూడా మన షాప్ విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసి తీసుకోవచ్చు వాళ్ళు.
ఓకే,
ఏదైనా చిన్న చిన్న ఇబ్బందికరంగా అయితే బాగా పెద్ద పెద్ద చిరిగిపోవడాలు అట్లా అయితే ఉండవండి. ఇలా డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి. బ్రాసో డిజైన్స్ లో కూడా మిక్స్ డిజైన్స్ వస్తాయి. ఇది సింగిల్ పొర మీద చూస్తేనే మనకు తెలుస్తుంది ఏ డిజైన్ అయినా సరే మనకి.
అవును.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఎంత కూడా ఎంత కూడా మిల్క్ వైట్ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇదైతే మన పైన కనిపిస్తుంది చిన్న మిస్ప్రింట్ లాగా.
డస్ట్ క్యాచ్ చేసింది.
అవును మేడం, జస్ట్ అలా వాష్ చేస్తే పోతుంది. అలా చిన్న చిన్నవి కూడా రావచ్చు.
అదే.
సో మీకు ఇవన్నీ అన్న అలా లేకుండా కావాలంటే షాప్ ని విజిట్ చేసి తీసుకోండి చక్కగా. అది ఇంకా బెటర్ కదా, మీ కంటితో చూసి తీసుకుంటే ఇంకా చక్కగా హ్యాపీగా తీసుకోవచ్చు.
అవును మేడం, అసలు మెటీరియల్ అయితే చాలా హైలైట్గా ఉంటుందండి. ఇది వచ్చి ఫ్రెష్ శారీస్ అంతా కూడా సెవెన్ హండ్రెడ్ పైన అమ్ముతారు ఈ ఐటమ్ అంతా కూడా మనకి.
బాగుందండి.
మనకు వచ్చేసి త్రీ ఫిఫ్టీకి ఇస్తాం madam, Only three ఫిఫ్టీకి five and half cutting.
ఎంతండి? Only three fifty, five and half cutting,
మనకి బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ, ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోవాలి, ఓన్లీ శారీ అనమాట.
only sari.
మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది.
బాగుంది, మెటీరియల్ బాగుంది. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇవన్నీ కూడా డోలా సిల్క్ లెనిన్ మిక్స్ అండి. ఇవన్నీ కూడా మనం ఇది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇవన్నీ కలంకారీ డిజైన్స్ వస్తాయి చాలా మటుకి. అంతా కూడా క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే,
ఇదైతే బ్లౌజ్ అండి, కలంకారీ డిజైన్ ఇచ్చాడు బ్లౌజ్ అయితే మనకి.
అవును. ఓకే,
ఇవి కూడా మన మిక్స్ క్యాట్లాగ్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి దీంట్లో మిస్ప్రింట్స్ వచ్చాయి కానీ డ్యామేజ్ తగలేదు ఏమి కూడా మనకి. చెక్ చేస్తాం నాలుగైదు శారీస్, ఓన్లీ మిస్ప్రింట్స్ వచ్చాయి.
ఓన్లీ మిస్ ప్రింటేనా?
ఇవన్నీ కూడా మనకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా మనకి. చూడండి ఎట్లా వస్తుంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. శారీస్ కూడా పెద్దగానే వచ్చాయి, బాగున్నాయి.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు మేడం.
మిస్ ప్రింట్ కూడా దీనికైతే ఎక్కడ తగల్లా, అలానే అన్నిటికీ లేకుండా ఉండదు.
ఇది నైంటీ పర్సెంట్ ఏం తగలేదు మేడం, కానీ ఉంటాయనే మనం చెప్తున్నాం.
ఉంటాయి అనే తీసుకోవడం.
షాప్కి విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చూసుకొని తీసుకోవచ్చు కస్టమర్ అయితే మనకి. ఆన్లైన్లో కన్నా ఇలాంటి ఐటమ్ అయితే షాప్ విజిట్ చేస్తే లోకల్ అయితే తప్పకుండా విజిట్ చేయండి.
అవును, బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగానే ఉందండి.
చాలా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది ప్రతి శారీ కూడా మనకి. దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి, చూపిద్దాం. కాకపోతే ఫ్యాబ్రిక్ మారుతూ ఉంటుందండి, ఒకటే స్టైల్ కాదు. ఇవన్నీ కూడా లెనిన్ స్టైల్స్ వస్తాయి, అన్ని కూడా మిక్స్ వస్తుంటాయి ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
ఏదైనా సరే మనకంటే ఈ సెవెన్ హండ్రెడ్ నుంచి థౌసండ్ లోపు అమ్మే రకాలు ఇవన్నీ కూడా.
ఎంతండి ఇది ఇప్పుడు?
ఇప్పుడు వచ్చేసి మనకి ఏదైనా తీసుకోండి, మీకు వచ్చేసి త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం, మూడు వందల యాభై రూపాయలే.
మూడు వందల యాభై. ఓకే.
సింగిల్ కలర్ వైలెట్ కావాలంటే దొరుకుతాయి మేడం. ఎక్కువ శారీస్ ఎవరికైనా కావాలంటే ఈ ఓపెన్ చేసి శారీ మనకి ఎంతమంది కావాలో దొరుకుతాయి. కనీసం ట్వంటీ శారీస్ అయితే ఉన్నాయి మన దగ్గర అయితే.
కావాలన్నా ఉంటాయి. ఓకే.
ఇవన్నీ కూడా మిక్స్ ఐటమ్, అది ఏదైతే దొరకవు పర్టికులర్ ఒకటే కలర్ ఏది కూడా మనకి ఏదైతే చూపిస్తుంది ఇదైతే కూడా స్టాక్ లిమిట్ గానే ఉంటుంది ఈ ఐటమ్ అయితే మనకి.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఏదైనా తీసుకోవచ్చు, త్రీ ఫిఫ్టీ.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి.
ఓకే, అదొక డిజైన్.
అదో డిజైన్స్ అలా మిక్స్ డిజైన్స్ అన్ని కూడా.
ఇట్లా అన్నిట్లో కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు.
వైలెట్ కలర్ ఒకటే మనకి హైలైట్ అది. ఆ ఎక్స్ట్రా కావాలంటే మాత్రం దొరుకుతాయి శారీస్.
వైలెట్ కలర్ బాగుందండి.
ఇవన్నీ కూడా మనం చూపించే లిమిటెడ్ స్టాక్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
వైలెట్ కలర్ మాత్రం సపరేట్ బేల్ వచ్చింది అది. అవి కావాలంటే దొరుకుతాయి, అన్ని కావాలన్నా సరే.
ఓకే.
ఇవి మాత్రం సింగిల్ సింగిల్స్ గానే ఉంటాయి, మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా మనకి.
చంటి గారు నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మహేశ్వరి సిల్క్ అండి ఇవన్నీ కూడా మనకి. ఇది వచ్చి మనకి ఎస్ఎస్టీలో వచ్చి అంటే మిస్ప్రింట్ ఐటమ్, డ్యామేజ్ ఐటమ్ కాదు.
ఓకే.
డ్యామేజ్ అంటే మన కన్నాలు వస్తాయి మనకి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే only misprint, damage అనేది తగలదు.
Only miss ప్రింటే. ఓకే.
మనకి షాప్ విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇదంతా కూడా. మంచి కలెక్షన్ అంతా కూడా మంచి కలెక్షన్స్ వచ్చాయి మనకి.
ఓకే, Maheshwari silk sari.
శారీ ఓపెన్ చేసి Maheshwari silk అండి ఇదంతా కూడా. ఈ ఫ్రెష్ వచ్చేసి మనకి ఇవన్నీ కూడా పన్నెండు వందల రూపాయలు అండి ఐటమ్ ఇది.
Okay.
ఇదంతా కూడా పళ్ళు అండి ఇది.
ఓకే.
బార్డర్ కూడా చాలా బాగుంటుంది అసలు. స్మాల్ బిగ్ బార్డర్ వచ్చింది, స్మాల్ బార్డర్స్ కూడా వస్తాయి ఇట్లా.
Big border వచ్చింది.
ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి. ఏంటంటే మిస్ప్రింట్ ఐటమ్ ఓన్లీ, డ్యామేజ్ ఉండదు.
ఉండదు. ఓకే.
ఓన్లీ మిస్ప్రింట్ ఎక్కడైనా రావచ్చు.
అంతే మేడం. చెక్ చేసుకొని తీసుకో, షాప్ విజిట్ చేస్తే మనం చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసి ఇస్తాం మనం. చిన్న మిస్ప్రింట్స్ అయితే వస్తుంది. శారీ కూడా ఓపెన్ చేస్తాం, దీనికైతే మనకి ఎక్కడ కనపడలా. అయినా మనం మిస్ప్రింట్స్ కింద వచ్చాయి కాబట్టి మనకి మిస్ప్రింట్ ఐటమ్ చెప్తాం మనం.
బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇస్తాడు చక్కగా. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఇస్తాడు కటింగ్ కూడా మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి మనకి, చూపిద్దాం.
ఓకే. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ వస్తుంది. కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. మహేశ్వరి సిల్క్ ఇవి వచ్చి మనకి కాస్ట్ ఎక్కువే ఉంటాయి. ఇప్పుడు మనకి ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్లు రావడం వలన మనకి ఎంతకు వస్తున్నాయండి ఇవి?
ఇప్పుడు వచ్చి మనం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో వచ్చేస్తున్నాయండి. శారీస్ బాగుంది, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది. ఇట్లా కలంకారీ డిజైన్స్, మనకి షిబోరి డిజైన్స్, బాంద్రీ డిజైన్స్ ఇలా అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. కలర్స్ ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. డిఫరెంట్ డిజైన్స్ ఇది చూడండి అసలు ఫిగర్ కాన్సెప్ట్ ఇట్లా బాగుంది సారీ. ఏదైనా ఫైవ్ ఫిఫ్టీ.
ఏదైనా five fifty madam. Small misprints వీటికైతే డ్యామేజ్ అనేది ఏమి ఉండదు, మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి మనకి, ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయి మేడం.
ఓన్లీ మిస్ప్రింట్. ఇంకా ఇలా బండిల్స్ అయితే ఉన్నాయండి. స్టాక్ అయితే రెడీగా ఉంది. మీరు ఎంత త్వరగా విజిట్ చేస్తే అంత త్వరగా మంచి కలెక్షన్ చూసి తీసుకోవచ్చు. లేట్ అయ్యే కొద్దీ ఏంటంటే అయిపోతే మళ్ళీ కొంతమంది ఏమంటారంటే వీడియోలో చూపించిన ఏమి ఉండవు అంటారు. పెట్టిన వెంటనే వెళ్ళాలండి. వెంటనే మనకి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందుకనే అయిపోతున్నాయి.
ఉంటారు మేడం. కొంత షాప్ ఓపెన్ చేయకముందు నుంచే రెడీగా ఉంటారు.
రెడీగా ఉంటారు కాబట్టి ఆ లేట్ గా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజుల తర్వాత వెళ్తే ఉండవండి.
వాళ్ళకి ఏంటంటే లక్కీగా దొరుకుతాయి వాళ్ళకి.
మీకన్నా ముందు వచ్చిన వాళ్ళు తీసేసుకుంటున్నారు. సో అదనమాట. పెట్టిన వెంటనే చూడాలంటే సబ్స్క్రైబ్ చేయాలి. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే చూడొచ్చు. ఆ ఆఫర్స్ లో ఉన్న శారీస్, మంచి శారీస్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో ఎక్కడైనా చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉన్న శారీస్ అన్నమాట. అంటే డ్యామేజ్ లేని రావు, miss print, only miss ప్రింటే వస్తుంది.
only మిస్ప్రింటే మేడం. చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసి ఇస్తాం కస్టమర్కి, మనకి ఇబ్బంది ఏం లేదు.
చెక్ చేసి చూసి తీసుకోవచ్చు.
చూసి తీసుకోవచ్చు. మనకి షాప్ విజిట్ చేయడం వల్ల చక్కగా క్లాత్ చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ అంతా పట్టుకొని చూసుకోవచ్చు. డ్యామేజ్ అనేది ఎంత ఉందో అనేది ఏముందో మనకు అంతా అవుతుంది.
ఉమ్.
నైంటీ పర్సెంట్ అయితే వీటికి డ్యామేజ్ హోల్ అనేది ఏది తగల, జస్ట్ మిస్ప్రింట్స్ ఎంత ఐటమ్ అయినా కూడా మనకి.
ఉమ్. ఓకే, ఇప్పుడు వరకు ఓపెన్ చేసినట్లు ఎక్కడ కనపడలా.
చూసారు ఇంకా కలెక్షన్ అయితే ఉండే మనకి. అవును మేడం,
ఉమ్, ఓకే. థౌజండ్ ఏబో కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటదండి.
కొరియర్ ఉంటుంది మేడం. దీని కాస్ట్ వచ్చేసరికి మనం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం. ఇప్పుడు ఈ యాక్చువల్ కాస్ట్ వచ్చి పన్నెండు వందల రూపాయలు మనకి ఇది ఐటమ్.
ఒక టూ శారీస్ తీసుకోవచ్చు.
ఇప్పుడు మనం వచ్చేసి ఐదు యాభైకి ఇస్తున్నాం.
ఆహా. ఓకే.